Welcome to NSTV. నేను రాజీవ్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
కడప కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో భారత ప్రభుత్వ విధానాలను వ్యతిరేకరిస్తూ కరపత్రాలను పంపిణీ చేశారు. ఆదివారం కడప కొత్త బస్టాండ్, పాత bus stand, YB street, Gokula lodge, Apsara circle ప్రాంతాలలో కరపత్రాలు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమానికి కడప అసెంబ్లీ కోఆర్డినేటర్ బండి జకరయ్య మీడియాతో మాట్లాడుతూ, కేంద్రంలోని ఎన్డీఏ ప్రభుత్వం కార్పొరేట్ సంస్థలకు అనుకూలంగా వ్యవహరిస్తూ సామాన్య ప్రజలపై అధిక పన్నుల భారం మోపుతోందని అన్నారు.
ఓకే.
కానీలే తీసుకో నువ్వు. అవినాష్ రెడ్డి ఎక్కడి వచ్చినాడు? కాంగ్రెస్ ఒకటి వచ్చింది. బస్ స్టాండ్ పోతా.
ఇది కాంగ్రెస్ పార్టీ పాంప్లెట్ అండి. బీజేపీ చేస్తున్న ద్రోహాలు, మోసాలు అన్నీ చూస్తున్నాము. మేడం,
చూడండి అన్నా, మేడం.
హోమ్ మినిస్టర్ అమిత్ షా అంబేద్కర్ గారి గురించి చాలా బ్యాడ్ కామెంట్స్ చేశారండి. దానికి నిరసన. అంబేద్కర్ గురించి చాలా అమానుష వ్యాఖ్యలు చేశారు. దాని గురించి కాంగ్రెస్ పార్టీ వాస్తవాలు ప్రజలకు తెలియజేస్తుంది కాబట్టి మీడియా తెలియజేస్తున్నాం. ఇంకా పూర్తి వివరాలు అందులో ఉన్నాయి.
స్వామి, సరిగ్గా పెట్టు, కిందికి పెట్టు.
ఆదేశాల షర్మిలారెడ్డి ఆదేశాల మేరకు, డిస్ట్రిక్ట్ ప్రెసిడెంట్ విజయజ్యోతి గారి ఆదేశాల మేరకు ఈరోజు ఆర్టీసీ బస్ స్టాండ్లు కానీ, మార్కెట్లు కానీ, మా యొక్క కాంగ్రెస్ క్యాడర్ అంతా ఈ యొక్క పాంప్లెట్ పంచడం.
రెడీ. షేడ్ అవుతుంది.
ఎందుకంటే గత డిసెంబరు 17వ తేదీ నిండు పార్లమెంటులో దేవాలయంలో అమిత్ షా గారు అనుచిత వ్యాఖ్యలు చేశారు కాబట్టి అంబేద్కర్ గారి పైన, దానిపైన కాంగ్రెస్ పార్టీ, ఎందుకంటే అంబేద్కర్ గారు అందరి వాడు, మావాడు కాబట్టి మా పార్టీ వాడు, బాబుజీ మా పార్టీ, అందరూ కూడా మా పార్టీలో ఎంతో పనిచేసి కాంగ్రెస్ పార్టీ ద్వారా గుండా ప్రజలకు ఎంతో మేలు చేశారు.
స్వామి బర్న్ అవుతా స్వామి లోగలు సరిగ్గా కనపడంలా. అంతే అట్టే ఉండండి.
ఈరోజు శాశ్వతమైన నిర్మాణాలు, శాశ్వతమైన కట్టడాలు, శాశ్వతమైన కూడా కాంగ్రెస్ పార్టీ చేసింది. మరి ఈరోజు పరిస్థితులు చూస్తే అంబేద్కర్ గారిని ఆ రోజు పార్లమెంటులో పదే పదే అంబేద్కర్ని కొలుచుకుంటే ఏమొస్తుంది? దేవునికి జపం చేసుకుంటే మంచిగా వస్తుంది. ఏం రామునో శివునో ఎవరినో ఒకరిని చేసుకోండి మంచిది వస్తుంది, కానీ అంబేద్కర్ని చేయడము చేసుకోవడం మంచిది కాదని చెప్పి అనిశ్చిత వాక్యాలు ఆ యొక్క అమిత్ షా గారు చెప్పారు. వెంటనే దానిపైన అవమానపరిచారు కాబట్టి కాంగ్రెస్ పార్టీ వెంటనే రివర్స్ అయింది. ఈరోజు వరకు ఎన్నో కార్యక్రమాలు చేస్తున్నాం. ఈరోజు బస్టాండ్లో ప్రతి మనిషికి, ఈ భారతదేశంలో ప్రతి ఒక్కరికి తెలియాలని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ తీసుకున్న నిర్ణయాన్ని కాంగ్రెస్ కార్యకర్తలు, కాంగ్రెస్ శ్రేణులు కలిసి ప్రతి ఒక్క చోట బస్సులోనేమి, బస్టాండ్లలేమి, మార్కెట్లేమి, ప్రతి జనం ఉండే చోట ప్రతి ఒక్కరి నోటీసుకు తీసుకోవాలనే ఉద్దేశంతో కాంగ్రెస్ పార్టీ పనిచేస్తుంది. ఇంకనూ నిలబడేది ఇంతటితో ఆగేది ఏముండదు. కంటిన్యూ ఆయనను బర్తరఫ్ చేసేంత వరకు, ఇలాంటి పార్టీని తొలగించే వరకు, సస్పెండ్ చేసే వరకు, ప్రధాని గారు సస్పెండ్ చేయాలి, చేసేంత వరకు కాంగ్రెస్ పార్టీ ఉద్యమాలు చేస్తూనే ఉంటుంది. జై కాంగ్రెస్!
భారతదేశంలో ఈ మనువాదులు దళితులకు భూమిపైన హక్కు కానీ, ఆస్తి హక్కు కానీ ఇట్లాంటివన్నీ ఏమీ లేకుండా పైగా అంటరానితనము ఇట్లాంటివన్నీ ఆపాదించినారు. అయితే స్వాతంత్రం వచ్చినాక ఈ దేశానికి అంబేద్కర్ గారు ఆధ్వర్యంలో నిర్మించిన రాజ్యాంగం వల్ల పేద దళిత వర్గాలకు, మైనారిటీ వర్గాలకు చాలా ఉపయోగం ఏర్పడింది. అటువంటి అంబేద్కర్ను పార్లమెంటులో అమిత్ షా, ఈ దేశ హోంమంత్రి, అవహేళనగా మాట్లాడటం అనేది చాలా బాధాకరం. ఆయన వెంటనే ఈ దేశానికి, దేశ ప్రజలకు క్షమాపణ చెప్పాలని, అట్లే మోడీ గారు ఆయన్ను హోంమంత్రిగా బర్తరఫ్ చేయాలని చెప్పని మేము కాంగ్రెస్ పార్టీగా డిమాండ్ చేస్తున్నాం. అనేక రోజులుగా ఈ కార్యక్రమాలు కొనసాగిస్తున్నాం. ధర్నాలు కానీ, హర్తాళ్లు కానీ, పికెటింగ్లు కానీ, రాస్తారోకోలు కానీ, ఇతరత్ర కార్యక్రమాలన్నీ చేస్తున్నాం. అందులో భాగంగానే ఈరోజు మా యొక్క వైఖరిని, కాంగ్రెస్ పార్టీ యొక్క వైఖరిని అంబేద్కర్ పట్ల, బాపూజీ పట్ల, రాజ్యాంగం పట్ల మా వైఖరిని తెలియజేస్తూ, మనువాదుల విధానాలను నిరసిస్తూ ఈ కరపత్రాలను తయారు చేసి ఆర్టీసీ బస్టాండు తదితర ఏరియాలలో డిస్ట్రిబ్యూట్ చేస్తున్నాము. అందరికీ విషయాలు తెలియాలని ఈ కార్యక్రమాలను చేస్తున్నాము. మా ఈ కడప నగరానికి సంబంధించిన కోఆర్డినేటర్ జకరయ్య గారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం జరుగుతూ ఉంది.